హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అన్ని రకాల కూరగాయలు పప్పులు తిని తిని బోర్ కొడితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. maharastrian besan pitla చేయడం చాలా సింపుల్ అండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం మనం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి దానిలో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసి కొద్దిగా హీట్ అయ్యాక ఆవాలు, పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి కొంచెం వేగాక కొద్దిగా కరివేపాకులు, 4-5 రెమ్మల వెల్లుల్లి రెబ్బలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒకటి కట్ చేసిన ఆనియన్ ముక్కల్ని వేసి ఆయిల్లో వేగనివ్వాలి. ఆనియన్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒకటి కట్ చేసిన టొమాటో ముక్కల్ని వేసి బాగా కలపాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసి హాఫ్ కప్పు సన్నగా తరిగిన మెంతికూర ఆకును వేయాలి. మెంతికూర ఆకు వేయకుండా కూడా చేసుకోవచ్చండి. ఇది రెండు రకాలుగా కూడా చేసుకోవచ్చు. మెంతికూర ఆకు వేసి చేసుకోవచ్చు, వేయకుండా కూడా చేసుకోవచ్చు. రెండు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇఫ్ ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత 1 టీ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలి. తరువాత 1.5 గ్లాస్ వాటర్ వేసి మరగనివ్వాలి. ఈ నీళ్లు మరిగేంత వరకు మనము వెల్లుల్లి కొద్దిగా జీలకర్ర కలిపి వాటిని మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి వేయలేదు కదా, దాని బదులు వెల్లుల్లి జీలకర్రతో చేసిన పేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది ఒక 2 స్పూను మరిగే నీటిలో కలుపుకోవాలి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please do subscribe to our channel. తర్వాత కొద్దిసేపు మూత పెట్టాలి. ఒక పొంగు వచ్చాక దీనిలో హాఫ్ కప్ బేసన్ శనగపిండిని వేయాలి. ఇది ఉండలు లేకుండా చక్కగా మెదపాలి. ఉండలు ఉండలుగా ఉంటే తినేటప్పుడు లోపలంతా పిండి పిండిగా ఉంటుందండి. కాబట్టి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు దీన్ని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, మనము ఉండలు లేకుండా కంప్లీట్గా మిక్స్ చేసుకుంటే ఈ టెక్స్చర్లోకి వస్తుంది. ఒక 5 నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలి. తర్వాత తరిగిన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చపాతీలో కానీ రోటీలో కానీ అన్నంలో కానీ తినొచ్చు. Thank you for watching this video. Bye. Please do subscribe our channel.